Bigg boss season ఎయిట్లో సాటర్డే ఎపిసోడ్ ఇప్పుడే ముగిసింది. ఇక ఈ ఎపిసోడ్లో Nagarjuna ఎప్పటిలాగే హౌస్ మేట్స్ యొక్క రివ్యూ ఇవ్వడం కోసం స్టేజ్ మీదకి ఎంట్రీ ఇస్తారు. అలా వచ్చిన Nagarjuna హౌస్ మేట్స్ యొక్క మూడ్ని మార్చేసి తన రివ్యూ ఇవ్వడం మొదలుపెట్టారు. ఇక అలా శివంగి రోహిణితో మాట్లాడుతూ, అమ్మా రోహిణి, ఈ వారం హౌస్ నీకు ఎలా అనిపించింది అని అడుగుతారు Nagarjuna. ఈ వారం హౌస్ అయితే చాలా థ్రిల్లింగ్గా సాగింది సార్. ఇద్దరిద్దరు కలిసి టాస్క్లు ఆడటం, ఓట్ అప్పీల్ చేయడం అండ్ విష్ణుప్రియతో కలిసి ఆడడం చాలా బాగా అనిపించిందంటూ చెప్పుకొస్తుంది రోహిణి. రోహిణి, ఈ వారం కూడా శివంగిలాగే ఆడావమ్మా, కానీ నీ ఆటలో గెలవాలన్న తపన కన్నా పక్క వాళ్ళని ఓడించాలన్న జలసీ కనిపిస్తుంది. నువ్వు విష్ణుప్రియ ఇద్దరు కలిసే కదా ఆడింది. విష్ణుప్రియ ఓటు అప్పీల్ చేసుకుంటూ ఉంటే ఎందుకు నువ్వు అలాగా ఫీల్ అయ్యావు అని అడుగుతారు Nagarjuna. సార్, ఇది బిగ్ బాస్ హౌస్ సార్, మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా ఇక్కడ ఏమైనా జరగచ్చు, లిమిట్లెస్ అని, అందుకనే నేను ఏ అవకాశాన్ని కూడా వదిలిపెట్టదలుచుకోలేదంటూ చెప్పుకొస్తుంది రోహిణి. సంచాలక్గా నువ్వు బాగా చేశావా లేక ఫెయిల్ అయ్యావా నువ్వే చెప్పమ్మా రోహిణి అంటే రోహిణి బుకాయిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. I want a straight single answer, I don't want to hear about the nonsense and nonsync things because it won't make any sense for me. స్ట్రైట్గా చెప్పేసేయ్, బాగా చేశావా లేదా అంటే రోహిణి బాగా చేయలేదని చెప్తుంది. హౌస్ మేట్స్ మీ అభిప్రాయం ఏంటి అని అడుగుతారు Nagarjuna. రోహిణి బాగా చేయలేదు సార్ అంటూ అందరూ కూడా చెప్తారు. ఇదే కాదు రోహిణి, వైల్డ్ కార్డ్స్ అందరూ కూడా ఓజీ వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడారు అని అన్నారు కదా, మరి ఆ ఫ్లాగ్ టాస్క్లో నువ్వు అవినాష్ ఆడింది ఏంటిది, మరి గ్రూప్ గేమ్ కాదా అంటే అంటూ కవర్ చేసే ప్రయత్నం చేస్తుంది రోహిణి. నీ కవర్ డ్రైవ్లు నా ముందులో సాగవు రోహిణి, క్లియర్గా మీ ఇద్దరు గ్రూప్ గేమ్ ఆడారు. వేరే వాళ్ళ విషయంలో ఒకలాగా, అదే విషయం మీ దాకా వస్తే మరోలాగా మాట్లాడొద్దు Rohini, you will lose your credibility అంటారు Nagarjuna. ఇక దాని తర్వాత మూడ్ని మార్చే ప్రయత్నం చేస్తూ ఏది ఒకసారి కోతిలాగా మారి అవినాష్కి ప్రపోజ్ చేయమ్మా అంటారు Nagarjuna. దాని తర్వాత హౌస్లో ఉన్న మూడ్ మొత్తం ఒక్కసారి ఫైరీ అట్మాస్ఫియర్ నుంచి ఫన్ అట్మాస్ఫియర్లోకి మారిపోతుంది. అలానే మ్యూజిక్ బ్యాండ్ వాళ్ళు లోపలికి వచ్చినప్పుడు నువ్వు నీ పాట పాడటం, ఆట ఆడటం తెగ ఎంజాయ్ చేశాను రోహిణి అంటూ చెప్పుకొస్తాడు Nagarjuna. హౌస్లో నువ్వు పర్ఫెక్ట్ ఎంటర్టైనర్, అందులో నో డౌట్ అంటూ Nagarjuna అంటారు. దానికి Rohini thank you sir, thank you so much sir అంటూ అంటుంది. అమ్మా రోహిణి, ఇలానే శివంగిలాగా ఆడుతూ చెలరేగిపో, నీకు తిరుగు ఉండదు, సర్వైవ్ అయితే మంచి ఛాన్సెస్ ఉంటాయి నీకు కూడా, ఎక్కడా తగ్గేదలే అన్నట్టు ఆడాలంటూ Nagarjuna చెప్తారు. ఇక Nagarjuna రోహిణికి ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? రోహిణి ఆట తీరు ఈ వారం మీకు ఎలా అనిపించింది? రోహిణికి టాప్ ఫైవ్లో ఉండే అర్హత ఉందని మీరు అనుకుంటున్నారా? వీటిపై మీ అభిప్రాయాలన్నీ కామెంట్ల రూపంలో కింద తెలియ.